Mini ప్రపంచానికి స్వాగతం అండి. వైద్యారోగ్య శాఖలో ఒక కొత్త నిరసన కార్యక్రమం ప్రారంభమైంది. దానికి సంబంధించిన వివరాలు తెలియజేసేందుకు ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే ఇది కొత్తదేమి కాదు. వాస్తవానికి వన్ ఫార్టీ త్రీ జీవో రద్దు గురించి గత కొంతకాలంగా వైద్యారోగ్య శాఖలో ఉన్న ఉద్యోగులందరూ కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. వారు అనేక మార్గాల్లో పోరాటాన్ని చేస్తూనే ఉన్నారు. తాజాగా ఇది ఉత్తరాంధ్రలో వన్ ఫార్టీ త్రీ జీవో రద్దుకు సంబంధించిన ఉద్యమం తిరిగి మళ్ళీ ఉవ్వెత్తున ఎగసిపడుతున్నట్లుగా మనకి వస్తున్న వార్తల ద్వారా తెలుస్తుంది. వైద్యారోగ్య శాఖలో ఉన్న ప్రతి ఉద్యోగి కూడా వన్ ఫార్టీ త్రీ జీవోని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఒక్కొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పద్నాలుగు మంది సిబ్బంది మాత్రమే ఉండాలి. అంటే సిబ్బందిని రేషనలైజేషన్, క్రమబద్ధీకరించే ప్రక్రియలో భాగంగా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తీసుకొచ్చిన ఈ వన్ ఫార్టీ త్రీ జీవో అనేది వైద్యారోగ్య శాఖలోని ఉద్యోగులకు అది తీవ్రమైన నష్టాన్ని కలిగించే అంశంగా ఉంది. దానివల్ల ముఖ్యంగా ఈ మహిళా హెల్త్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారంటే ఏఎన్ఎం ఏఎన్ఎంలు ఎవరైతే ఉన్నారో లేదా మహిళా హెల్త్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వారికి సూపర్వైజర్గా ప్రమోషన్ వచ్చే అవకాశం శాశ్వతంగా కూడా లేకుండా పోయే ప్రమాదం ఉంది. అదే రకంగా ఈ ఫీడర్ క్యా క్యాడర్కు సంబంధించిన పోస్టులు కూడా చాలా వరకు మాయమైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దీర్ఘకాలికంగా ఈ జీవో అనేది మొత్తం వైద్యారోగ్య శాఖకే పెను ప్రమాదంగా పరిణమించే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద తిరిగి ఉద్యమం ఆరంభమైనట్లుగా తెలుస్తుంది. మొదటి నుంచి ఉద్యమాల పురిటిగడ్డ ఉత్తరాంధ్ర, ఆ ప్రాంతంలో ఏ ఉద్యమం ఆరంభమైనా కూడా అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ వన్ ఫార్టీ త్రీ జీవో రద్దుకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఉత్తరాంధ్రలోనే మొట్టమొదట నిరసనగాలం ఉవ్వెత్తున ఎగసిపడుతున్నట్లుగా తెలుస్తుంది. వాస్తవానికి చానాళ్ళ నుంచి వన్ ఫార్టీ త్రీ జీవో రద్దు చేయమని వైద్యారోగ్య శాఖలోని ఉద్యోగులు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ మొన్నటి వరకు ఎంటి కృష్ణబాబు ఈ వన్ ఫార్టీ త్రీ జీవో రావటానికి లేదా వచ్చిన తర్వాత దాంట్లో కీలక పాత్ర పోషించడంలో కీలక పాత్ర పోషించిన ఎంటి కృష్ణబాబు వైద్యారోగ్య శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. కాబట్టి దాని రద్దు విషయంలో ఆయన అడుగడుగునా కూడా అడ్డుపడుతూ వచ్చారు, మోకాళ్ళు అడ్డుతూ వచ్చారు. కనీసం సవరణలకు మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆయన హామీ ఇచ్చినా కూడా వైద్యారోగ్య శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఎంటి కృష్ణబాబు దానికి అడుగడుగున అడ్డుపడుతూ వచ్చారు. ప్రస్తుతం వైద్యారోగ్య శాఖ ప్రధాన కార్యదర్శిగా సౌరభ్ గౌర్ కొత్తగా నియమితులయ్యారు. కాబట్టి తిరిగి వన్ ఫార్టీ త్రీ జీవో రద్దుకు సంబంధించిన అంశం మీద ఉద్యమం చేపట్టాలని చెప్పి ఉద్యోగులందరూ కూడా నిర్ణయించుకొని ఆయా ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఉత్తరాంధ్రలో ఆరంభమైన ఆ నిరసన కార్యక్రమాలు ఇటు కోస్తా వైపు కూడా వ్యాపించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మొత్తానికైతే మాత్రం ఈ వన్ ఫార్టీ త్రీ జీవో వలన సుమారు ఎవరైతే సీనియర్ హెల్త్ అసిస్టెంట్లుగా, మహిళా హెల్త్ అసిస్టెంట్లుగా ఉన్నారో వారి జీవితకాలం అంతా పనిచేసిన, అంటే ముప్పై నుంచి ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసినా కూడా వారికి సూపర్వైజర్ పోస్టు వచ్చే అవకాశం లేకుండానే ఏ పోస్టులో అయితే నియమితులయ్యారో అదే పోస్టులో రిటైర్ అయ్యే ఒక ప్రమాదకరమైన పరిస్థితి వన్ ఫార్టీ త్రీ జీవో తీసుకొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని రద్దు చేయాలా లేదా సవరించాలి అనే డిమాండ్తో ఉద్యమాన్ని చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఒక వంద మంది హెల్త్ అసిస్టెంట్ ఉంటే వారిలో ఎనభై నుంచి తొంభై మంది ఏ విధమైన ప్రమోషన్ లేకుండానే, మరి ఏ డిపార్ట్మెంట్లో లేదు, ఏ క్యాడర్లో కూడా ఇటువంటి దుర్మార్గమైన వ్యవహారం లేదు. అంటే ఏ పోస్టులో అయితే నియమితులయ్యారో అదే పోస్టులో రిటైర్ కావటం అనేది ఏ ప్రభుత్వ శాఖలో కూడా జరిగే పని కాదు. కానీ కేవలం వైద్య ఆరోగ్య శాఖలో మాత్రం అటువంటి ప్రమాదం అనేది జరగబోతా ఉంది. కాబట్టి ఎవరైతే బాధిత హెల్త్ అసిస్టెంట్లు, మహిళా హెల్త్ అసిస్టెంట్లతో పాటుగా మిగిలిన వాళ్ళు కూడా డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని క్యాడర్లని ఇది ప్రభావితం చేసేది. కాకపోతే మహిళా హెల్త్ అసిస్టెంట్లను ఎక్కువగా ప్రభావితం చేసే అంశంగా ఉంది. కాబట్టి వన్ ఫార్టీ త్రీ జీవో రద్దు చేయాలన్న డిమాండ్తో ఉత్తరాంధ్రలో ఉద్యమాన్ని ఆరంభించారు. తర్వాత నిరసన కార్యక్రమాలు కూడా వారు చేపడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇదే స్ఫూర్తితో కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా వన్ ఫార్టీ త్రీ జీవో రద్దు విషయమై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు కూడా సత్వరమే స్పందించే అవకాశం ఉంది. పైగా కొత్తగా వచ్చిన వైద్యారోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి సౌరభ్ గౌర్ కూడా కొంత మానవతావాదంతో ముందుకు వెళ్ళే అధికారి అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులకు మేలు జరిగే అవకాశం ఉంది. వన్ ఫార్టీ త్రీ జీవో రద్దయ్యే వరకు ఖచ్చితంగా వైద్యారోగ్య శాఖలో ఉన్న ఉద్యోగులందరూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. వారి పోరాటానికి Mini Prapancham ఎప్పుడు వారికి తోడుగా ఉంటుంది, వారికి మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను.